Andhra Pradesh Anganwadi workers and helpers union నిర్వహించిన నిరవధిక సమ్మె డిమాండ్లు: అంగన్వాడీ కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు, తెలంగాణ కన్నా ఎక్కువ వేతనాలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలి, మినీ కేంద్రంని ప్రధాన కేంద్రంగా చేయాలి, మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలి, ఐసీడీఎస్ కు బడ్జెట్ పెంచాలి, ఉచిత పాఠశాల బలోపేతం చేయాలి, హెల్పర్లు ప్రమోషన్లు నిబంధనలు రూపొందించాలి, ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలకు పెంచాలి, సర్వీస్ లో ఉండి చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ బీమా ఇవ్వాలి, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెనూ ఛార్జీలు పెంచాలి, గ్యాస్ ను ప్రభుత్వమే సరఫరా చేయాలి, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి, ఎఫ్ఆర్ఎన్ ను రద్దు చేయాలి, రెండు వేల పదిహేడు టీఏ బిల్లులు ఇతర బకాయి బిల్లులు వెంటనే ఇవ్వాలి అని ఆచంట సునీత గారు డిమాండ్ చేశారు.
పైకెట్టుకోండి, కొంచెం పైకెట్టుకోండి అమ్మ, కొంచెం అటు జరగరా, అటు జరగండి. చేతులు ఎత్తండి అందరూ, చేతులు ఎత్తాలి, చేతులు ఎత్తండి అమ్మా.
ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union, వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union.
జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. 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 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కొంచెం పక్కకు ఉండండి, కొంచెం పక్కకు ఉండు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. జీతంలో సగం పెన్షన్. జీతంలో సగం పెన్షన్. జీతంలో సగం పెన్షన్. అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా. అంగన్వాడీ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి. సీఎం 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 సీఎం. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
ఇంకొకరు చెప్పండి అమ్మా.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. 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 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ.
ఐదు లక్షలు, ఐదు లక్షలు, ఐదు లక్షలు. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు, లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు. కేసీఆర్ను, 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 కేసీఆర్ను. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, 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 అంగన్వాడీల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, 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 కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు.
సిఐటి.